ప్రతిఘటన టీవీకి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పోలీస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఐ బి రమేష్ కానిస్టేబుల్ సిహెచ్ రామారావు మరో కార్తిక్ పై ఏసీబీ అధికారులు గురువారం కేసు చేశారు అవినీతి నిరోధక శాఖ వై రమేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి మార్చి తేదీన బూర్గంపాల్ నుండి భద్రాచలం వైపుగా మరం తరలిస్తున్న ఒక వాహనాన్ని భద్రాచలం పోలీసులు అడ్డగించి స్టేషన్కి తీసుకువచ్చారని తెలిపారు ఆ వాహనంపై కేసు నమోదు చేయకుండా చట్టపరమైన చర్యలు లేకుండా విడుదల చేయడానికి వాహనం యజమాని నుండి కానిస్టేబుల్ రామారావు ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసినట్లు వెల్లడించారు యజమాని అంత డబ్బు ఇవ్వలేనని చెప్పడంతో తగ్గించి ఇరవై వేలు ఇవ్వాలని ఆ నగదును రామారావు స్నేహితుడైన కార్తిక్ అనే వ్యక్తిని భద్రాచలం పోలీస్ స్టేషన్ వద్దకు పిలిపించి అక్కడే ఫిర్యాదుదారుడైన వాహనం యజమాని నుండి ఇరవై వేల రూపాయల లంచం ఫోన్పే చేయించినట్లు తెలిపారు కాగా గురువారం ఏసీబీ అధికారులు ఇన్స్పెక్టర్ రమేష్ కానిస్టేబుల్ సిహెచ్ రామారావు ప్రైవేట్ వ్యక్తి డి కార్తిక్లను విచారించగా కానిస్టేబుల్ రామారావు సిఐ రమేష్ ఆదేశాల మేరకే ఫిర్యాదుదారుడి నుండి ఇరవై వేల రూపాయలు తీసుకున్నట్లు విచారణలో తెలిసిందని డీఎస్పీ రమేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు ఆ ముగ్గురిపై క్రిమినల్ దుష్ప్రవర్తన కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అధికారులు మీడియా సమావేశంలో తెలిపారు పోతాయం చేస్తాను డబ్బులు నాకు ఇవ్వలేదు నాకు అన్యాయం చేస్తే మాత్రం బాగా కన్సెన్ ఇప్పించాను సార్ ముందు ఇప్పిస్తే